మా అన్న చేసేటప్పుడు మా అన్నని ఎందుకు మాట్లాడేది? అక్కడ మాట్లాడతాం కాదు, వెనకుండి మాట్లాడతాం కాదు. మగోడు కాబట్టి మా అన్న ఎదురు మాట్లాడుతున్నాడు, కొజ్జోళ్ళు కాబట్టి వెనకుండి మాట్లాడుతున్నాడు. ఇక్కడికొచ్చి గుడివాడ రౌండ్ దగ్గరకు వచ్చి మాట్లాడాలి. పైసంటే రౌండ్ దగ్గరకు వచ్చి మాట్లాడితే ఆడాల మేం చెప్తాం. ఉమా మహేశ్వర్ వచ్చి మగోళ్ళగా అక్కడ కూర్చొని కాదు, ఆడికి వచ్చాడు కాబట్టి మూల కూర్చున్నాడు. గుడివాడ రమ్మనండి, ఆడాలని మేము చీర కట్టి ఆడికి మాట్లాడతాం. మా అన్ననంటే మేము ఊరుకో, వాడికి చెప్పులు దండేసి పంపిస్తాం మా అన్నను. కానీ అంటే వచ్చా కాబట్టి అక్కడ మాట్లాడుతున్నాడు, ఎదురుగా వచ్చి మాట్లాడండి. మా అన్న మగోడు, మగోళ్ళలాగా చేస్తున్నాడు, ఏదైనా చెంచీరుగా చేస్తున్నాడు. వాడి చెంచాగాడు కాబట్టి వెనకుండి మాట్లాడుతున్నాడు అంతే, ఎదురుండి ఏమీ చేయలేడు. ఎదురుండి మాట్లాడితే మేము చెప్తాం, మా అన్న కూడా మాట్లాడవసరం, మేము మాట్లాడతాం. ఏమీ కాదు, వాడు వెనకుండి కొజ్జా మాట మాట్లాడతాడు, కొజ్జా నా కొడుకు. మా దగ్గర మాట్లాడండి. జగనన్న కొడాలి నాని వచ్చిన తర్వాత మేము 3 పూట్ల భోజనం వెళ్తుంది. అమ్మఒడి అని వేశారు, మా పిల్లలకు కానీ మాకు కానీ మేము ఇప్పుడు తృప్తిగా ఉంటున్నాం. వైన్ షాపులు కొంచెం మూసేసి మా భర్తలు కూడా బాగుంటున్నారు. ఈ నా కొడుకు వచ్చాడు, అన్ని తెలిసి మమ్మల్ని ఇళ్ల నుంచి తరివేసుకొని ఎవరికాళ్ళు డైవర్స్ లైన్ కూర్చున్నాం. ఆ నా కొడుకులు మూల కూర్చోబెట్టినా కానీ కూర్చోకోకుండా మా మీద ఎందుకు ఇసుగుపడేది, మా అన్నని ఎందుకు అనేది? మూల కూర్చోరా అన్నాం, వాడు కూర్చోంట్లా. వాడికి కావాలంటే మా అన్న అనొద్దు, మేం పంపిస్తాం. అందంగా ఒక పట్టు చీర, మల్లె పువ్వులు, గాజులతో సహా పంపిస్తాం, వేసుకొని తిరగమనండి. మా అన్ననంటే ఈసారి ఆ పనే చేస్తాం.